డబ్బుతో స్నేహం మీ ఆర్థిక భవిష్యత్తుకు ఒక మార్గం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ స్నేహితుడికి అప్పు ఇవ్వడం ఎంత కష్టమో తెలుసా? కానీ మీ భవిష్యత్తుకు పెట్టుబడి పెట్టడం అంత కష్టమా? ఆలోచించండి. చిన్న మొత్తంలో డబ్బు ఆదా చేయడం ప్రారంభించండి. ప్రతి నెలా మీ ఆదాయంలో కొంత భాగాన్ని పక్కన పెట్టండి. మీ ఖర్చులను ట్రాక్ చేయండి. అనవసరమైన వాటిని తగ్గించండి. మీరు ఆన్లైన్ గేమర్ అయితే గేమ్ స్కిన్స్ కొనడానికి బదులుగా ఆ డబ్బును మ్యూచువల్ ఫండ్స్ లో పెట్టుబడి పెట్టండి. మీ స్నేహితులతో ట్రిప్ ప్లాన్ చేయడానికి బదులుగా మీ భవిష్యత్తు కోసం ఒక ప్రణాళికను రూపొందించుకోండి. పెట్టుబడి పెట్టడం అంటే మీ డబ్బును పెంచడం. స్టాక్స్, బాండ్లు, మ్యూచువల్ ఫండ్స్ వంటి వివిధ పెట్టుబడి ఎంపికలు ఉన్నాయి. మీ రిస్క్ సామర్థ్యం ప్రకారం పెట్టుబడి పెట్టండి. మీరు విద్యార్థి అయితే మీ తల్లిదండ్రుల సహాయంతో చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టడం ప్రారంభించండి. ఇది మీ భవిష్యత్తుకు మంచి పునాది వేస్తుంది. అవసరమైనప్పుడు రుణాలు తీసుకోవడం తప్పు కాదు. కానీ రుణాలు తీసుకునే ముందు ఆలోచించండి. వాయిదాలు సకాలంలో చెల్లించండి. లేకపోతే వడ్డీ భారం పెరుగుతుంది. మీరు ఆన్లైన్ గేమర్ అయితే గేమ్ స్కిన్స్ కొనడానికి రుణాలు తీసుకోవడం కంటే మీ నైపుణ్యాలను మెరుగుపరచుకోవడం మంచిది. ఇది మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. డబ్బు ఆదా చేయడం, పెట్టుబడి పెట్టడం, రుణాలు తీసుకోవడం గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీ ఆర్థిక భవిష్యత్తును మెరుగుపరుచుకోవడానికి ఈ రోజు నుంచే ప్రారంభించండి. ఇప్పుడే మీ ఆర్థిక ప్రణాళికను ప్రారంభించండి. ఆర్థిక అవగాహన కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి.